ఫ్రెండ్స్, నేను ఈరోజు శనగలతో పలావ్ ఎలా చేయాలో ఈజీగా మీకు చూపిస్తాను అనమాట. దానికోసం ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. అలానే కొద్దిగా శనగలు తీసుకేసుకొని ఒక 2 గంటల ముందు నానబెట్టుకొని ఉడికించి పక్కన పెట్టుకోండి. అలానే ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత దీంట్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకుని ఇవి వేపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత 2 ఇలాచి, అలానే ఒక స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఒక కప్పు వరకు ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్స్, అలానే 2 పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను ఒక కప్పు వరకు. ఇవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దీనిలో అల్లం పేస్ట్, అలానే ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు, అలానే కొంచెం కారం, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. ఉప్పు వేయడం వల్ల అడుగంటి పోకుండా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా చూసుకోండి. తర్వాత వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇది బాగా మరగాలి. మరిగేటప్పుడే మనం నానబెట్టుకున్న రైస్ని అలానే ఉడికించుకున్న శనగల్ని వేసుకుని ఉడికించుకుంటే అంతే, ఈజీగా శనగల పులావ్ అనేది రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీల కంటే ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులావ్ అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం పన్నీర్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ ఇలా చేస్తాం కదా, అలా కాకుండా ఈ తెల్ల శనగలతో కూడా ఒక్కసారి బిర్యానీ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. అలానే నా పులావ్ ఎలా ఉందో కూడా ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe me friends. Thank.